హాయ్ దోస్తులు, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, అన్న మీ కంపెనీ లోపల ఎట్లుంటుంది అన్న, ఒకసారి ఒక వీడియో పెట్టండి అన్న అని. మనకు కంపెనీలో ఎలా ఉంటుందని నేను చెప్తా ఈ వీడియో ద్వారా. కంపెనీలో ఎంట్రీ అయ్యేటప్పుడు మనకు ఇక్కడ ఎస్కార్ట్ వాళ్ళు అవుతుంటారు. కంపల్సరీ ప్రతి ఒక్క వెహికల్ని చెక్ చేస్తారు. ఈ ఎస్కార్ట్ ప్రతి ఒక్కటి చెక్ చేసి మనకైతే లోపలికి పంపిస్తారు. ఐడి కార్డు ఇట్లా అన్ని నేను లోపలైతే ఏ విధంగా ఉంటుంది మీకు చెప్తాను. లో లోపల రూట్స్ అనేది ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఇదైతే వచ్చేసి సెల్లార్ వన్ అంటారు. ఇక్కడ నుంచి మనం సెల్లార్ ఫోర్కి అయితే వెళ్ళాలి. సెల్లార్ ఫోర్కి పోవడానికి చూడండి ఎంత చిన్న చిన్న గల్లీలు ఉంటాయి ఇక్కడ. సెల్లార్ టూకి అయితే ఎంటర్ అవుతున్నాం. చూడండి ఎట్లుంది, మన శ్రీశైలం ఘాట్ రోడ్లు ఉన్నట్టు చిన్న చిన్న రోడ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. ఇట్లా కొంచెం తగిలినా ఎటు తగిలినా కొంచెం బండికి అయితే డ్యామేజ్ అవుతుంది, చిన్న వెళ్ళాలి. ఇది వచ్చేసి సెల్లార్ టూ అంటారు. ఇవంతా ఆఫీస్ పార్కింగ్ ఎంప్లాయీస్, మన వాళ్ళు కూడా ఎంప్లాయీస్ కూడా కా కార్లు వేసుకుని వస్తారు, బైక్లు వేసుకుని వస్తారు. వాళ్ళ గురించి ఇదంతా పార్కింగ్ గురించి ఇక్కడైతే పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి సెల్లార్ త్రీ. సెల్లార్ త్రీకి అయితే మనం ఎంటర్ అయినాం. మొత్తం సేమ్ ఇదే ఇవే రూట్లు ఉంటాయి ఈ ఆఫీస్లో. సెల్లార్ త్రీ మార్నింగ్ అయింది కాబట్టి ఎవరు లేరు, వెళ్ళిపోయారు. అదే ఇప్పుడైతే వస్తారు. నైట్ షిఫ్ట్ వాళ్ళు అయితే అంతా వెళ్ళిపోతారు, డే షిఫ్ట్ వాళ్ళు అయితే ఇప్పుడు వస్తారు. ఇవంతా తిరుక్కుంటా మనం లాస్ట్ ఏరియా సెల్లార్ ఫోర్ ఇలాకి వెళ్తే మనకు కింద వెహికల్స్ అనేటివి ఉంటాయి. ఇవి వచ్చేసి సెల్లార్ ఫోర్. చూడండి, సిక్స్ డ్రాప్ కాబట్టి చాలా తక్కువ అయితే రూట్స్ అయితే ఉన్నాయి. చూడండి, ఇవైతే వెహికల్స్ సిక్స్ థర్టీ డ్రాప్ కాబట్టి కొంచెం తక్కువ వెహికల్స్ ఉన్నాయి. తక్కువ అంటే చాలా తక్కువ ఏం లేవు, ఒక పది వెహికల్ పదిహేను వెహికల్ వచ్చినాయి సిక్స్ థర్టీ డ్రాప్లో. ఈ విధంగా అంటే మనకు ఇక్కడ రూట్స్.